నువ్వు ఏం మనిషి ఉన్నావురా? నేను మంచిగా బతికేటోడిని తీసుకొచ్చి రోడ్డు పాలు చేసినావు, ఈ వీధిలో కూర్చుండే పెట్టినావు.
నేను ఒక్కనంత సరిపోదే, నువ్వు కూడా అత్త మస్తు ఉంటుంది, మంచిగా ఉన్నది కదా ఇప్పుడు.
ఎటివే ఇద్దరే పోదారా?
ఇద్దరం పోతేనే గమ్మత్తు ఉంటుంది మరి.
ఏం గమ్మత్తున్నదిరా నువ్వు ఏమట్టి?
ఒక్కసారి నువ్వు రోడ్డు పాలు ఎట్లయినా ఒకసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో అన్నా.
టింగ్ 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 టింగ్. నీ ఫ్లాష్ బ్యాక్ కూడా చూసుకో. టింగ్ టింగ్ టింగ్.
ఏందే పొట్టిదాన్ని మొత్తం ఇటే దొబ్బుతాను చెత్త అంతా.
నువ్వు నాకనంత పొరుగున్నావా అని?
నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
మొత్తం మానే అవుతలేవు కానీ.
ఆ చూస్తానా చూస్తానండి కథలు.
ఏంది బాగానే మాటలు ఎత్తాను.
నాకే తెస్తాను, నీకు లేతలేవా?
ఎందుకు అట్లా అంటాను మరి నువ్వు? నేను దగ్గర నచ్చినా నేమైనా?
నువ్వే అంటాను, నువ్వే లొల్లి పుట్టించుకుందామని చూస్తాను.
నేనే లొల్లి పెట్టి నువ్వే పెడతాను అన్నీ.
ఆ తెత్తలేదా, కనబడతలేదా?
నువ్వే చేస్తాను అన్నీ.
ఏమన్నా చీరలు కమ్మలు అవన్నీ తీసుకున్నా మళ్ళీ ఆడే అవుతలేదు పిల్ల.
ఓ నువ్వు తీసుకోలేదు సిల్వర్ సైజ్ కమ్మలు.
నా ఇష్టం ఉన్నది తీసుకుంటా, నీకేమైతుంది?
మరి నాది కూడా నా ఇష్టంలో తీసుకున్నా, నీకేమైతుంది?
ఏ పొద్దుగాల నీతోనేందే నాకు గొడవ.
మరి నీతో నాకేందే మరి? నువ్వే పెట్టుకుంటాను అన్నీ.
ఫస్ట్ నువ్వే పెట్టించుకున్నావు గొడవ.
నువ్వే పెట్టుకున్నావు ఫస్ట్. నేనేమైనా అన్నాను? నువ్వే అన్నావు ఫస్ట్ మాటలు.
నేనేమనలే, నువ్వే పెట్టించుకున్నావు.
నువ్వే పెట్టించుకున్నావు.
అన్ని పెట్టించుకున్నా రకం చంపుతా నీ చీపురు కట్టని అనుకుని చంపుతా నీ.
నువ్వే నువ్వే. ఏందో నువ్వు చంపేది? చంపు ఒకసారి.
ఏ రావే చూసుకుందాం.
ఏందో నువ్వు చూసుకునేది?
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం, ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
ఏ రావే చూసుకుందాం ఇక.
నీకే వచ్చు అని నాకు కూడా వచ్చు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఓ బాగానే తిప్పులాడతాను అమ్మాయి, నీ ఇంట్లో దొంగలు పడతారు చూడిగా.
అమ్మో అమ్మో దొంగలా? నీ ఇంట్లోనే పడతారు దొంగలు, మా ఇంట్లో వాడినే వాడరు.
దొంగలకు ఇక నీళ్ళు నాయలు తెలుస్తుంది, వస్తారు ఇక.
మా ఇంట్లో దొంగలు వాడాలే, నువ్వే అయితే కారణం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గొడవలు వద్దు, నువ్వు అటు ఊడ్చుకో, నేను ఇటు ఊడ్చుకుంటా.
అట్లారా దానికి
ఊడ్చే టైం అయిపోయింది కాబట్టి పోతానా.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
వీళ్ళకి ఎప్పుడు కొట్లాటే పని లేదు పాట లేదు. వాళ్ళకి పని ఉంటే కొట్లాడండి పెట్టుకుంటారే.
ఎందుకంటే ఆపేశారు? పర్లేదు అనండి.
కూడా నిజమే. నిజంగా దొంగలు పడతాయా అక్క? ఏమోనే, నాకు కూడా అదే భయం అవుతుంది. దొంగలు పడి వాళ్ళిద్దరు ఎత్తుకోపోతే అప్పుడు మంచిగా ఉండే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓ పొల్ల అనకే వాళ్ళిద్దరు వచ్చి నిన్ను కొడతారు. అమ్మో దొంగలంటే నాకు భయం అవుతుంది అక్క, పోదాంపా.
ఇదేంది ఇంతసేపు అవుతుంది ఇంకా అత్తలేదు, అప్పుడెప్పుడో పిలిచిన.
ఇప్పుడు రమ్మంటాను.
అవును, ఎందుకో రమ్మన్నావు? పక్కనే కదా ఇల్లు, పదిసార్లు ఫోన్ ఇస్తాను.
అయ్యో అదేం లేదే, మేము రేపు ఊరికి పోతానం. మా వాడు పత్తమ్మిన పైసలు ఉన్నాయి, మళ్ళీ అసలే దొంగలు పడతారు కదా, మీ ఇంట్లో పెడతావేమో అని.
అన్ని డబ్బులు మా ఇంట్లో అద్దే.
అయ్యో గట్ల చేస్తానవేందే పురాంగా?
అయ్యో అట్లా కాదే, మావాడు తాదెందుకు పట్టుకుపోతాడని అట్లా అన్నా.
అయ్యో అట్లా కాదే, సగం మా ఇంటికాడ పెట్టుకుంటా, సగం మీ ఇంటికాడ పెట్టుకో, ఐదు లక్షలు.
సరే సరే, కానీ పైసలు పోతే నాకు సంబంధం లేదు చెప్తాను.
సరే సరే కానీ పెట్టుకో పెట్టుకో, మళ్ళీ నీకు ఎప్పుడైనా సహాయపడను నేను.
సరేలే, పొంగిచ్చిపో మరి.
సరే నేను నేను పోయేటప్పుడు మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతా.
అన్న అన్న చెప్పు, ఇంకొక విషయం చెప్తా. ఈ వ్యాపారం ఎన్ని రోజులు అని చెప్తావే?
ఎందుకురా
ఏ నేను ఇంకో విషయం చెప్తా నేను, దీనికంటే ఎక్కువ పైసలు వస్తాయి నీకు.
చెప్పు. నమ్మచ్చా?
నమ్మ, ఇది రోజు అంతా అయితే నీకు ఎంత వస్తాయి?
ఏ ఐదు ఆరు వందలు వస్తాయి.
అరే నీకు ఎందుకే ఒకటే రోజులో నీకు రెండు లక్షల యాభై వేలు, నీకు రెండు లక్షల యాభై వేలు నాకు వచ్చే ప్లాన్ చెప్తా.
ఓ అవ్వా,
మరి ఏమంటాను,
ఏం ప్రాబ్లం ఏమి ఉండదేమో దాంట్లో.
ఏముండదు, మనం జస్ట్ అట్లా పోయి దొంగతనం చేసుకుని రావాలి.
మనకు అలవాటు లేని పని కాదు.
ఏం కాదు, ఒక్కసారి ఎత్తే ఏమవుతుంది? వాళ్ళిద్దరు ఒకరిద్దరు మాట్లాడుకోగా విన్నా నేను, ఇంట్లో ఎవ్వరు లేవు, తలుపు కూడా సరిగ్గా లేవు. నైట్లో పోయి మెల్లగా తీసుకొని వద్దాం.
ఫస్ట్ వాళ్ళు ఇల్లు చూసేద్దాం పా.
మొత్తం రెండిట్లలో రెండు ఇల్లులు ఉన్నాయి. పక్కింట్లో రెండు లక్షల యాభై ఉన్నాయి, ఈ ఇంట్లో రెండు లక్షల యాభై ఉన్నాయి. చెప్పు మరి, ఇప్పుడు ఈ పని చేస్తావా అడిగత్తావా?
సరే, నువ్వు చెప్పిన పని చేద్దాం.
మదా
మరి బండి ఇక్కడనే ఉన్నది కదా.
ఏ బండి ముఖ్యమా రెండు లక్షల యాభై ముఖ్యమా అనుకున్నాడు.
పా అయితే పా.
పోతామని బండి పోతామని
అమ్మ పొరగాల మీ సంగతి చెప్తావు.
అరే ఈ ప్లాన్ మంచిగా రా మరి.
ఏ మంచిగా అవుతుంది, సెట్ అవుతుంది బా.
ఏమోరా దొరికితే ఇజ్జే పోతుందిరా.
దొరుకుతామా? ఒక్కసారి చేస్తాం మనం, ఎప్పుడు చేస్తామా?
సరే నీ మాట పట్టుకొని నేను వస్తాను, ఏమవుతుంది ఏమో.
సరే పా.
నా రెండు లక్షల యాభై వేలు పోయే, నా రెండు లక్షల యాభై వేలు ఉట్టి ఉట్టిగా ఎంత కష్టపడి ఎంత కన్ని పైసలు వచ్చినాయి, ఉట్టి ఉట్టిగా పోయినాయి. దొంగలు పాడు కానీ మాట వరుస కంటే నిజంగానే పడ్డరు. నేనేదో దొంగలను మాట వరుస కంటే ఆ నిజంగానే వచ్చి తీసుకుపోయిండు. ఆ డబ్బులు కూడా పోవాలి. ఎక్కడ దొంగలురా మీరు? బీహార్ దొంగలా, కేరళ దొంగలా, ఎక్కడోళ్ళరా మీరు? నా ఇల్లే దొరికిందారా మీకు?
గబ్బునాయాల.
గా పక్కది లేదా గీ పక్కది లేదా, నా ఇల్లే దొరికిందారా మీకు? అబ్బో నా గన్ని పైసలు పోయినాయి, అబ్బో పోయి అవ్వో నా గన్ని పైసలు పోయినాయి అవ్వా. నేను లేనప్పుడు వచ్చి తీసుకున్నావురా, నేను ఉన్నప్పుడు అయితే నీ బొక్కలు ఇరగొట్టేదాన్ని. దానికన్నా ఇచ్చిన నయం, ఇంకా నా దగ్గర అన్ని ఉన్నాయంటే అన్ని పోయేటి. ఇంకా నయం ఐదు లక్షల నుండి రెండు లక్షల యాభై దానికి ఇచ్చిన సగం నా దగ్గర ఉంచుకున్నా. నా దగ్గర ఉండంటే ఇంకా మొత్తం పోయేటి.
ఇంకెక్కడ రెండు లక్షల యాభై వేలే.
ఇంకెక్కడ రెండు లక్షల యాభై వేలే దగ్గర కూడా దోసుకుపోయిర్రే.
ఏందే నువ్వు గత మాట మాట్లాడినావు, నా గుండె వలిగిపోతుంది. నా మీద పావ పెట్టుకుని అట్లా చెప్తానవా నాకు?
కాదే సందులో పెట్టేటప్పుడు గుర్తుండే, పొద్దుగా చూసేసరికి లేవు.
నువ్వేం చేస్తావో ఏమో, నా రెండు లక్షల యాభై వేలు నువ్వే ఇయ్యాలి.
నేనెందుకు ఇస్తాను? ఇస్తే నువ్వే నువ్వు ఎందుకు ఇచ్చినావు నాకు మరి? మాట దొంగలు అడిగి నన్ను ఎందుకు అడుగుతాను? నాకేం తెలుసా పోతే అని. ఉత్తగా రెండు లక్షల యాభై వేలు వాయే. ఓ అయ్యో,
పోయినాయి నా కదా, నువ్వెందుకే గంత ఘోరంగా ఎడతాను?
నీ తీసుకపోతే ఏం కాదే, కానీ నా సందుగా కూడా పట్టుకుపోయినాడు. అమ్మ ఇచ్చిన సందుగా ఇప్పుడు ఐదు వందలు పెట్టినా అత్తలేదు.
నీ ఐదు వందలు లెక్క నానే, లక్షల యాభై వేలు చూసుకుంటే నీ ఐదు వందలు లెక్క నానే.
నాలుగల మధ్య పొద్దుగాల అనే అన్నావు, సాయంత్రం కల్లా దొంగలు పడ్డారు.
నేను పంపించినట్టు చేస్తానవేంది? నేను ఫోన్ చేసి వాళ్ళని పిలిపించింది ఏమన్నా? ఈ పత్తమ్ముడేందో ఆ పైసలు దాని దగ్గర సగం నా దగ్గర సగం అట్లా పెట్టుడెందుకో, ఈ దొంగలు వాడుడేందో అసలు ఏం అర్థమవుతుంది. నా కర్మ, నా కర్మ.
నేను ఒక విషయం చెప్తే నువ్వు బాగా పెడతావు.
ఏంటిదే?
నిమ్మలంగా ఉంటాను, నీయే ఐదు లక్షలు పోయినాయి. నా సందులో పోతే ఓని ఐదు వందలు పెట్టి మళ్ళీ తెచ్చుకుంటా.
అమ్మో నా ఐదు లక్షలా?
అక్క అక్క అంత ఎవరు నాకు తెలిసే
ఎవరే వాళ్ళు?
చూపిస్తుందా?
పాపా చెప్పురా పా, చూపిద్దు పా.
రా చూపెడతా.
ఏందిరా చేతులని గిట్ల వణుకుతానై?
గింత పైసలు నేను ఎప్పుడు చూడలే అన్న.
అందుకే వణుకుతానా లేకుంటే ఎవరైనా చూసిల్లని వణుకుతానా?
ఏ చూడలే చూడలే, ఎవరు చూడలే, మనం చేసేది ఎవరు తెలుసు?
నిజంగా ఎప్పుడు ఎవరైనా చూసిల్లంటావా?
ఏ చూడలేదే,
చీకట్ల మనం చూడలే కావచ్చు, వాళ్ళు ఎవరైనా మనల్ని.
ఏ ఎవరు చూడలే. నువ్వు బలవంతంగా ఉంటే మంచి పైసలు.
అరే ఆగురా, నాకెందుకు భయం అవుతుందిరా.
నువ్వు గింతసేపు లీడ్ చేయక అటు ఇటు పోయి ఎవరి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో చిన్న చిన్న అమౌంట్ వేసుకున్నాపా.
అరే పెద్ద నోట్లు అయితే నాకు కావాలరా.
ఇప్పుడు డిస్కషన్ అవసరం ఏ రోడ్ అయితే?
లేదు ఐదు వందల నోట్లు నాకే కావాలి, చిల్లర మొత్తం నీకే.
అరే ఏ చిల్లర నాకు బాగా ఎక్కువ అనిపిస్తుంది.
ఏ చిల్లర నేను అక్కడ బ్యాంకులో లెక్క పెట్టి ఐదు వందల నోటు అయితే దాని మంది ఇస్తా బ్యాంకులో.
అక్క వాళ్ళనే
గాళ్ళు పైసలు పంచుకుంటారు గాళ్ళేనా అని.
సంగతి చెప్తావు.
అన్న అన్న ఐదు వందల చిల్లరున్నాయా?
ఏ ఐదు వందలు చిల్లర ఏం లేలే.
ఐదు వందల నోట్లే నేను తీసుకుంటా, చిల్లర నీ దగ్గర ఉన్నా కదా ఇచ్చే.
ఏదైనా ఇయ్యనే ఇయ్యా. అబ్బో నేను దొరికిన బంగారం అని ఏంటి
ఎక్కడ దొరికిందన్న బంగారం? ఏంది
ఏ పంచుతాను కానీ పైసలు
ఏంది పైసలేంది ఏదో మాట్లాడుకుంటారు.
ఐదు వందల రూపాయలు నేను తీసుకుంటా, వంద రూపాయలు నువ్వు తీసుకో.
అదే మరి నాకు నచ్చేది, ఐదు వందల నోట్లే కావాలి, చిల్లర నువ్వే తీసుకో.
ఈ
డబ్బులేందన్న? డబ్బులేదు డబ్బులు అంటారు.
ఏం లేదమ్మా, అక్కడ పైసలు దొరికినాయి మాకు.
వాయిస్
పైసలు దొరికినాయా?
పైసలు ఎక్కడ దొరికి?
ఏ ఏం లేదు ఏం లేదు ఏ ఏం లేదు ఏం లేదు. అబ్బా
వీళ్ళేనే దొంగలు, వేద్దాం పట్టు.
ఓ
ఎట్లున్నది మన ఫ్లాష్ బ్యాక్, మనది మనకే చెండాలంగా అనిపిస్తాను.
ఘోరంగా ఉంది అబ్బా. మంచిగా బతికిన మంచిగా ఇట్లా పనులు చేయొద్దన్న
ఏ ఇంకా చేస్తామా నీ?
అద్దిగా
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఏదైనా ఒక జాబ్ చూసుకుందాంపా.
వా.
ఛీ.